అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూసినట్లయితే మిరప నారుమడిలో ఉన్నాం. సో నాటుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. ఇంకా 10 రోజుల్లో ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. చాలామంది రైతన్నలు కూడా ఈసారి ఎక్కువగా మిరప నారు సమస్య వచ్చిందని చెప్పడం జరిగింది. అంటే వర్షానికి ఎక్కువగా నారుకులు సమస్య వచ్చి చనిపోవడం కానీ, ఎక్కువ కెమికల్ వాడడం కానీ, సో రకరకాల చాలా యూట్యూబ్లో చూసి రకరకాల మందులు అయితే వాడారు. సో వాడకూడదని కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఒకటే వీడియో పెట్టాను. నేను వాడే ఫంగిసైడ్ల గురించి, పురుగుల మందుల గురించి ప్రతిదీ కూడా చూపించడం జరిగింది. ఒకసారి మీరు నారు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూపించండి. ఒకసారి నారు చూడండి, ఒకసారి ఎంత హైట్లో ఉందో ఒకసారి చూడండి. దాదాపుగా ఒక జాన్ ఉంది మొత్తం కూడా. సో ఇంకొక 10 డేస్లో అయితే పూర్తిగా పరిపూర్ణంగా నాటుకోవచ్చు. ఈ విధంగా హెల్తీగా ఉంటే ప్రతిదీ కూడా మొక్క స్టాండర్డ్. కింద కాండం చూడండి ఒకసారి, గట్టిగా ఉండాలి. కాండం గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే మొక్క ప్రధాన పొలంలో నాటినప్పుడు ఎటువంటి తెగుళ్ళు వచ్చినా పురుగు వచ్చినా కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మొక్క స్టాండర్డ్గా వేర్ల వ్యవస్థ భూమి లోపలికి వెళ్ళి బలంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనం కెమికల్ మాత్రమే రిపేర్ చేస్తూ, కెమికల్ ఎక్కువగా పిచికారి చేస్తూ పిచికారి చేయడం వల్ల దానికి కూడా తట్టుకునే శక్తి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు గమనించాలి. సో ప్రధాన పొలం నాటేటప్పుడు కూడా ఇటువంటి పొరపాటు చేయకండి. 45 రోజుల దశలో ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ మాత్రమే మందు పిచికారి చేయగలగాలి. దానికన్నా ఎక్కువ పిచికారి చేయకూడదు. కింద కాంప్లెక్స్ కూడా ఏం ఇవ్వలేదండి, ఓన్లీ పశువుల పెంట మాత్రమే. అప్పుడప్పుడు 20-20-013 అయితే చల్లుకోవడం జరిగింది. సో దాంతోపాటు చూసినట్లయితే మీరు పురుగు సమస్య ఉన్నప్పుడు ఎమామెక్టిన్ బెంజోయేట్ ఒక ట్యాంకింగ్ సరిపోతుంది. ఇది మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. సో దాంతోపాటు యూపీఎల్ వాళ్ళ సాప్ లేకపోతే వేరే కంపెనీలో కూడా టెక్నికల్ దొరుకుతుంది మనకు. కార్బన్ డిజామ్ ప్లస్ మాంకోజెబ్ ఉంటుంది కలిసి. సో ఫంగిసైడ్ సంబంధించింది. దాంతోపాటు మధ్యలో పురుగు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు అయితే కొరాజెన్ ఆపేసి ప్లిథోరా అనేది పిచికారి చేయడం జరిగింది. ప్లిథోరాలో మీరు చూసినట్లయితే నోవాల్రాన్ ప్లస్ ఇండెస్కా కార్బో ఈ రెండు కలిసి ఉంటుంది కాబట్టి ఈ సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు మొత్తం కూడా కంట్రోల్ అవుతుంది. సో మనం ప్రధాన పొలంలో నాటే ముందు 5 రోజుల ముందు అయితే ఒక వారం తర్వాత మనం నాటుతాం ప్రధాన పొలంలో అన్నప్పుడు కొరాజెన్ కానీ పురుగు సమస్య ఉన్నా లేకపోతే ఫంగిసైడ్ ఉంటే నాటివో కానీ లేకపోతే బేర్ కంపెనీ అలియట్ అని ఉంటుంది, అది కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఏదో ఒకటి మాత్రమే లీటర్ నీటికి 3 గ్రాములు లేదా 2.5 గ్రాములు చొప్పున మాత్రమే, 2.5 గ్రాములు సరిపోతుంది. కొంచెం పెద్ద పెరిగినట్లయితే 45 డేస్ పూర్తి అయినప్పుడు 3 గ్రాములు లీటర్ నీటికి సో సరిపోతుంది. సో ఈ విధంగా మీరు ప్రధాన పొలంలో నాటే వారం ముందు కానీ 5 రోజుల ముందు కానీ మీరు స్ప్రే చేయాలి. అదే రోజు స్ప్రే చేసి కూడా కొంతమంది
వెంటనే పై మందు పిచికారి చేసి నారు పీకుతూ ఉంటారు. సో ఇటువంటి పద్ధతి అయితే వద్దండి. ఎందుకంటే ఒక గంట 2 గంటలైనా దానిపైన మందు అనేది మొక్క తీసుకోగలగాలి. అప్పుడు మాత్రమే నారు పీకినప్పుడు ప్రయోజనం ఉంటుంది.
పీకేటప్పుడు ఏర్లు కూడా చాలా వరకు అయితే కట్ అవుతూ ఉంటాయి. చాలామంది రైతులు కూడా ఆ రోజే మందు పిచికారి చేస్తూ ఉంటారు. కొందరు కాపర్ ఆక్సైడ్ కానీ లేకపోతే ట్రైకోడ్రామా కానీ ఈ విధంగా వేర్ల మొత్తం కూడా కడిగేసి శుద్ధి చేసుకొని ప్రధాన పొలంలో నాటుతూ ఉంటారు. సో నేల మీద మిరప నారుకైతే ఎక్కువగా పైన స్ప్రేయింగ్ అయితే చేస్తాను నేను, వేర్లు కడగడం కానీ అటువంటి నేను చేయను. సో చాలామంది తక్కువ పదును ఉన్నప్పుడు దాన్ని పీకుతూ ఉంటారు కాబట్టి మొత్తం కూడా వేర్లు కట్ అవుతూ ఉంటుంది. సో రైతులను అది గమనించాలి, ఎందుకంటే ప్రధాన పొలంలో నాటేటప్పుడు సమస్య వచ్చే అవకాశం ఉంది, ఆ మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే మనం నారు అనేది తీసుకోవాలి. సో రైతులు అది కూడా గమనించాలి, నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్త అని చెప్పవచ్చు. ఎందుకంటే తక్కువ వర్షపాతం ఉన్నప్పుడు మొత్తం భూమి గట్టిగా ఉంటుంది, వేర్లు సులభంగా లూజ్గా రావడానికి అవకాశం ఉండదు, మొత్తం కూడా తెగిపోతూ ఉంటుంది, కట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అదొకటి జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువ నీళ్లు తడిపినప్పుడు మాత్రమే, నీళ్ళు పదును ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే నారు అనేది తీసినప్పుడు తేలికగా వస్తుంది. సో రైతులు అది గమనించాలి. సో మీరు చూడొచ్చు, మొత్తం కూడా 5-6 ఎకరాలకు సంబంధించిన మిరప నార అయితే రెడీగా ఉంది, ఎటువంటి డ్యామేజ్ కాలేదు, ఎక్కువగా మందులు కూడా పిచికారి చేయలేదు. సో మనం ఇప్పుడు మొత్తం ప్రిపేర్ అయినప్పుడు మాత్రం ఇంకా ఎంత అచ్చు ఏర్పాటు చేసుకోవాలి ఏందనేది కూడా ప్రతిదీ కూడా ఇంకొక వీడియో తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు సమాచారం. నార్మల్ ఎలా ఉంది చూసారు కదా.
కామెంట్ చేయండి. ఎటువంటి సమస్య ఉందో మీ నారుమడిలో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది రైతన్నలకు నేను ప్రిపేర్ చేసిన నారుమడి యాజమాన్య పద్ధతులు ప్రతిదీ కూడా ప్రతి ఒక్క రైతు నాకు ఫోన్ చేసినప్పుడు ప్రతి ఒక్క సమాచారం చెప్తూ ఉన్నాను. వారు సలహా సూచనల మేరకు అయితే ప్రతి ఒక్క రైతుల మిరపనాడైతే బాగానే ఉంది. ప్రతి మిరపనారు మట్టును కూడా చూసినప్పుడు నా మిరపనారుతో పాటు ప్రతి ఒక్క రైతు మిరపనారు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నాను. కాబట్టి వారికి ఎలాంటి తెగులు వస్తున్నాయి, ఎలాంటి వైరస్ వస్తుంది, మొక్క ఏ విధంగా డెవలప్ ఉందనేది ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా నా వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు పంపించవచ్చు, 8978022219. ఈ నెంబర్ ద్వారా మీరు మీ యొక్క మిరప నారుమడి ఎలా ఉందో వాట్సాప్ ద్వారా పంపించవచ్చండి.